V S ninety nine news కి స్వాగతం. కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం మహాశివరాత్రి మహోత్సవాల సందర్భంగా కీసరగుట్టలో జిల్లా అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో అధికారులతో సమన్వయం సమావేశం నిర్వహించారు. సందర్భంగా జిల్లా అడిషనల్ కలెక్టర్ మాట్లాడుతూ ఇరవై ఆరు నుండి మార్చి ఒకటవ తేదీ వరకు జరగనున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అధికారులు అందరూ కలిసి సమన్వయంతో బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలన్నారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కావలసిన ఏర్పాట్లు ఇక సూచించారు. ఎండలు ఉండడం వలన భక్తుల కోసం చల్వ పందిర్లు, మంచినీటి మజ్జిగ ఏర్పాటు చేయాలన్నారు. లైన్లో వచ్చే సామాన్య ప్రజలకు సులువుగా దర్శనమయ్యే విధంగా కావలసిన మార్కెట్లు ఏర్పాట్లు చేయాలని అన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఆలయం చుట్టూ సీసీ కెమెరాలు, పోలీస్ బందోబస్తుతో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఏ చైర్మన్, ఈవో అధికారులు పాల్గొన్నారు.
పడకూడదని ఎవరన్నారు?
సార్,
నీకు తెలుసా ఇదేంది?
ఇది కూడా దాంట్లోకి చేయి.
ఇది ఇది ఏమని పెట్టారు?
ఇది ఐదు వందలు టికెట్,
మూడు వందలు.
ఇది ఇది రెండు ఎందుకు ఐదు వందలు?
ఇది మూడు వందలు, ఇది ఐదు వందలు. ఇది మన
ఇది ఐదు వందలు అక్కడ క్లోజ్ అవుతుంది.
డైరెక్ట్
సరే, ఇక గోడమట్ లేదు. కట్ చేస్తే
ఇది ఐదు వందలు, ఇది ఐదు వందలు, మూడు వందలు తెలుసు నాకు.
ఇది ఐదు వందలు, ఇది మూడు వందలు.
విఐపి
కన్ఫ్యూజ్ చేయకు. మూడు మూడు లైన్ ఉండవలసిందే.
విఐపి ఏంది?
విఐపి అంటే ఇటు మన లోకల్ కదా,
విఐపి అక్కడ విఐపి దాంట్లో కలుస్తాను.
మళ్ళీ కలుపుడు ఎందుకు?
ఎక్కడ ఉండదు పాసులు. ఇక్కడ పాసులు రారు.
ఐదు వందలు
ఇక్కడే ఆ వేద పాఠశాల ముందర నుంచి పాసులు వస్తారు. ఇక్కడంతా టికెట్లే.
ఐదు వందలు, ఇది మూడు వందలు. ఇది ఫ్రీ దర్శనం చేసేది, దర్శనం పెట్టండి.
ఇక్కడ పాసులు అనే క్వశ్చన్ లేదు. ఇది ఇది ఒకటి ఈ దాంట్లో పెంచేసి ఈ దాంట్లో కల్పించేసి
ఓన్లీ డోర్ ఒకటి ఓపెన్ ఉండాలి, మిగతా అంతా క్లోజ్ ఉండాలి.
ఎక్కువ మంది వస్తే ఆడ టైట్ చేసేస్తే అయిపోతుంది. మెయిన్ మెయిన్ మీరు అక్కడ కాన్సన్ట్రేషన్
ప్లస్ ఇది ఒకటి పై కట్టి
గంగలో పొడుగు పొడుగు కట్టేసి
తర్వాత అంత అయిపోయినాక లేపుతారు.
పొడుగు కట్టి బెస్ట్ అది.
హెల్త్
మీ నుంచి మళ్ళీ ఇది
ఇట్లా
ఇది ఐదు వందలు ప్రోటోకాల్ ఇది
ఏది ఐదు వందలు? ఐదు వందలు
ఐదు వందలు కాదు, ఐదు
మూడు వందలు వస్తే దీంట్లో పోతారు.
ప్రోటోకాల్ వచ్చినప్పుడు మనం ఇక్కడ ఆపుకుంటాం సార్.
ఆ మూడు వందలు దీంట్లో కాదు కదా, దాంట్లో separate.
ప్రోటోకాల్ వచ్చినప్పుడు ఆపుకోవాలి,
Three hundred three hundred దీంట్లోకి ఎవరు పోరు.
ఈ లైన్ ఆపుకోవాలి.
ప్రోటోకాల్ ఎక్కడికి వెళ్ళొచ్చు?
ప్రోటోకాల్ మీన్స్ మన ఆయన వెహికల్ కాకపోతే ఇంకో రెండు వెహికల్ వచ్చింది.
ఒరిజినల్ ప్రోటోకాల్
యాభై మంది అంటే ఎన్ని ఐదు వెహికల్ వచ్చింది. పైకి అసలు వేరే అవకాశం లేదు సార్. ఆడ ఎంట్రన్స్ వరకు అంతే. వీళ్ళ ప్రెషర్ తగ్గుతుంది.
భగత్ సింగ్ సార్ సార్ చేస్తాను.
Your M L A, you are and your family, that's all.
అంతే.
నన్ను ఏం చేసుకుంటారు చేసుకో.
ఆన్లైన్లో కనిపిస్తుంది టైం, షెడ్యూల్ కనిపిస్తుంది టైం ఉంటుంది, షెడ్యూల్ టైం ఉంటుంది, షెడ్యూల్ టైం ఉంటుంది, టైం ఉంటుంది, స్లాట్ ఉంటుంది. బుక్ చేసుకోవాలి అంతే కదా.
Keesaragutta dot Telangana dot G O dot in U R L.
దగ్గర బ్యారికేడింగ్ పార్కింగ్ దగ్గర కొంచెం కావాలి, పార్కింగ్ దగ్గర క్లియర్ చేస్తున్నారు, పిఆర్ వాళ్ళు చేస్తున్నారు. కొంచెం ఉన్నది ఏసీబీ ట్రాఫిక్ మీ రిక్వైర్మెంట్ ఏముందో బ్యారికేడింగ్ అదే రకంగా వస్తుంది, ఇంకేమైనా కావాలి. మరియు ఐఓ గారికి, మరియు పోలీస్ అధికారులకు, జిల్లా అధికారులకు, మరియు ట్రస్ట్ బోర్డు మెంబర్లకు, మండల మెంబర్లకు మరియు ప్రెస్ సోదరులందరికీ కూడా స్వాగతం పలుకుతూ సంవత్సరాలు ప్రతి ఇయర్ జరుగుతుంటాయి. దీనికి కానీ ఈసారి కూడా చాలా జనము భక్తులు వస్తుంటూ ఉన్నది. కావున వీళ్ళందరికీ సౌకర్యార్థం మా టెంపుల్ తరఫున కూడా మేము పులిహోర కానీ లడ్డు కానీ మేము చేయడం జ- చూస్తున్నాం. మరి భక్తులకు ఇంకా ఉద్యోగం చేసి టెంపుల్ చేసే ఉద్యోగస్తులకు వారి అందరికీ కూడా భోజనం అరేంజ్మెంట్ ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఇక్కడ టెంపుల్ అన్నదాన సత్రం బ్రాహ్మణులు, వాసవి సత్రం వాళ్ళు, తర్వాత రెడ్డి సత్రం వాళ్ళు, వాళ్ళందరూ కూడా భోజనాలు అరేంజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీసు వాళ్ళకు రెండు లక్షల వాటర్లు, వాళ్ళ ఒక లక్ష పాల ప్యాకెట్లు వాళ్ళ భక్తులకు సౌకర్యం చేయడం, పండ్లు మళ్ళీ కూడా అలాగే ఆమ్కో ఆమ్కో వాళ్ళు కూడా వాళ్ళు కూడా అరేంజ్ చేస్తారు. మా టెంపుల్ తరఫున కూడా మేము కూడా ఒక లక్ష ప్యాకెట్ కూడా మా టెంపుల్ తరఫున మేము వారిని భక్తులకు లైన్లో కూడా డబ్బులు పెట్టేసి అక్కడ వాటర్ పెట్టేసి వాళ్ళ వాళ్ళ టెంపుల్ తరఫున కొంతమందిని ఆర్గనైజర్స్ పెట్టడం జరుగుతుంది. మేము ఎలాంటి మా టెంపుల్ తరఫున వాళ్ళకు దర్శనం చేయిస్తూ వాళ్ళకు ఆరతి, ఓన్లీ ఆరతి వరకే, అభిషేకాలు అనేది నాలుగు రోజులు జరగాయి కాబట్టి ఈ జీతం కూడా నమస్కారం చేపిస్తాం. వివిఐ వస్తే మడపంలో అభిషేకం.
అదేవిధంగా ఈ ఆఫీసర్లకు, temple chairman and committee members, అదేవిధంగా ప్రెస్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా మనం అందరం కూడా ఫస్ట్ వచ్చే భక్తులకి, ఎందుకంటే మ్యాక్సిమం వాళ్ళకు నడకనే తప్పించే ఏర్పాటు చేయాలి. మనం తిరిగి ఏది లాక్కపోతే నేను పోతే అని అక్కడ నిలబెట్టకుండా ఇక్కడ మ్యాక్సిమం ఫుల్ ఫిల్ అయినాకనే ఇది పంపించే ఏర్పాటు చేస్తే బెటర్ ఉంటుంది. ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అల్టిమేట్ అందరికీ కూడా ఏంటంటే సాధారణ భక్తులు ఎవరైతే కీసరకు రావాలనుకుంటున్నారో వాళ్ళు మళ్ళీ ఒకసారి రావాలి అనే విధంగా మన అరేంజ్మెంట్స్ అనేది ఉండాలనేది నా యొక్క అభిప్రాయం. మనమందరం కూడా అదే దిశగా మనం పనిచేస్తే బెటర్ ఉంటుంది. అందుకోసమే ట్రాఫిక్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఇక మిగతా విషయాలకు వచ్చేసి అయితే మెయిన్ ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ట్రాఫిక్ అంతా శానిటేషన్. ఎందుకంటే ఇమీడియట్గా తీయగానే మళ్ళీ చెత్తబడే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా అటెన్షన్ ఉండవలసి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ duty twenty four hours three షిఫ్ట్లో వేయవలసింది. ఎందుకంటే త్రీ షిఫ్ట్ అంటే ఏడు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మెయిన్ వాటర్ అనేది టైలెట్స్ వాటర్ గురించి మనకు రెగ్యులర్గా కంప్లైంట్ వస్తుంది. ఆ టైల్ రన్నింగ్ వాటర్ రావట్లేదు రావట్లేదు ఎందుకంటే భక్తులు వచ్చేసి ట్వంటీ సిక్స్త్ అనేది చాలా కీలకంగా ఉంటుంది భక్తులకు. తర్వాత twenty seven, twenty eight, twenty nine కూడా ఉంటారు చాలా వరకు ఇక్కడ స్టే చేసే వాళ్ళు ఉంటారు. అది కూడా ఇంపార్టెంట్. దాన్ని కూడా కాన్సన్ట్రేషన్ చేసుకొని మనము జాతర ట్వంటీ సిక్స్ నాడు అయిపోయింది కదా అయిపోయిందని వెళ్ళిపోకుండా స్టాఫ్ అన్ని డిపార్ట్మెంట్ స్టాఫ్ అటెన్షన్ అనేది ఫోర్ డేస్ కూడా ఉండవలసిందే. Twenty six, twenty seventh, twenty eighth ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఫోర్ డేస్ స్టే చేస్తారు కాబట్టి భక్తులు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకుండా మెయిన్ శానిటేషన్ సిబ్బంది, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కీలకమైన శాఖ, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వీళ్ళు ప్రాపర్గా ఉంటేనే
కార్యక్రమం జరుగుతున్నారు. వాళ్ళ ప్రగతిని ఏర్పాటు.
ఏంటంటే గుట్టలో కూడా మాకు పార్క్ ఏరియా ఒకటి ఏర్పాటు చేసిన అవసరం ఉంది. అదేవిధంగా లైటింగ్ ఫెన్సింగ్ చేయాలి. తర్వాత ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా దాని కూడా ఆ పార్కింగ్ ప్లేస్ పెట్టుకోవాలి. తర్వాత మాకు చెక్ పోస్టులు నాలుగు ఉన్నాయి. ఆ చెక్ పోస్టులో మేము హోల్డ్ చేస్తాము. తర్వాత ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ వచ్చి పాస్ హోల్డర్స్ మాత్రమే పంపిస్తాం. విఐపి పాస్ కావచ్చు, పాస్ వాళ్ళు పంపిస్తాం. లోపలికి ఏ వెహికల్ లోపలికి వెళ్ళలేము.
ఫస్ట్ మార్చి వరకు ఈ కీసరగుట్ట బ్రహ్మోత్సవాలను మనం పకడ్బందీగా ఏర్పాటు చేయడానికి, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేయడానికి అన్ని డిపార్ట్మెంట్లు అప్రమత్తంగా ఉండాలని ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకుని చైర్మన్ గారి ఆధ్వర్యంలో మనము ఈ భక్తులకు ట్రాన్స్పోర్ట్ కానీ, త్రాగునీటి వసతి కానీ, లేకపోతే ఇతరత్ర సౌకర్యాలను మంచిగా అన్ని డిపార్ట్మెంట్లతోని మంచిగా ట్వంటీ ఫోర్త్ నుంచి ఫస్ట్ వరకు బ్రహ్మోత్సవం బ్రహ్మాండంగా చేసుకోవడానికి ప్రభుత్వం తరఫున మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. Thank
sir, బా ఎండాకాలం ఎండా ఎండాకాలం బాగుంది. క్యూ లైన్ల పాటు చల్లపందిలో కొన్ని ఇప్పుడు లాస్ట్ టైం జరిగిన incident.
you. Yes, ఈ water, drinking water plus butter milk ఇవ్వడానికి కూడా మనము టెంపుల్ వాళ్ళు చర్యలు తీసుకున్నారు. ఆల్రెడీ బటర్ మిల్క్ ప్యాకెట్లు మరియు కూల్ డ్రింక్ వాటర్ చల్లని చల్లని నీళ్ళు ఇవ్వడానికి వాళ్ళకి, భక్తులకి ఇవ్వడానికి టెంపుల్ వాళ్ళు ఏర్పాటు చేయనున్నారు దేవస్థానం వాళ్ళు. సో వాటికి ఎటువంటి సౌకర్యం కలగకుండా కూడా క్యూ లైన్లో కూడా ఏర్పాటు చేయడం.
సార్, ఎవ్రీ ఇయర్ ఈ పాస్ ఇష్యూ కానీ, ఈ పార్కింగ్ ట్రాఫిక్ పోలీసులతో ఇబ్బందులు అవుతున్నాయి, మీడియాకు అవుతుంది, ప్రతి వీఐపీలకు కొంచెం అవుతుంది. వీఐపీ ఎవరు అసలు వీవీఐపీ ఎవరు అనేది కూడా అర్థం కావట్లేదు సార్.
దానికి మనం ఆల్రెడీ మనం ఆర్డీఓ గారిని ప్లస్ ఏసీబీ గారిని ఇక్కడ నోడల్ ఆఫీసర్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ కలెక్టర్ గారు క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఏసీబీ గారికి ప్లస్ ఆర్డీఓ గారికి వీవీఐపీ కానీ వీఐపీ కానీ అటువంటిది ఎవరు వచ్చినా కానీ జస్ట్ వాళ్ళది ఐడెంటిఫికేషన్ ఎవరిని ఐడెంటిఫై చేయాలనేది వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఇన్స్ట్రక్షన్. ఆ ప్రకారం వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు.
Thank you
కాబట్టి వాళ్ళు కొంతమంది ఉపవాసాలతో ఉంటారు, చిన్నపిల్లల్ని ఎత్తుకొని వస్తుంటారు, బ్యాగులు వేసుకొని వస్తుంటారు. ఆ మెట్ల మీద నుండి వాళ్ళు వాటర్ సౌకర్యం లేక కొంతమంది పడిపోయే అవకాశం ఉంది. ఒకవేళ అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు లైనింగ్కి సంబంధించిన బ్యారికేడ్స్ ఇప్పడానికి కూడా మనం మెకానిక్స్ను కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే ఆర్టీసీ డిపార్ట్మెంట్ నుండి ఉంటున్నాము.
సార్. సుమారు ఎంతమంది భద్రత?
మా సుమారు ఒక పదకొండు వందల వరకు పోలీస్ సిబ్బందిని మేము సివిల్ నుండి ఇస్తున్నాము. ఒక ఆరు వందల మంది ట్రాఫిక్కి సంబంధించిన ఫోర్స్ కూడా వాళ్ళు ట్రాఫిక్ విధులు నిర్వర్తిస్తారు. లాస్ట్ టైం కూడా చాలా అద్భుతంగా నిర్వహించడం జరిగింది వాళ్ళు ట్రాఫిక్ సిబ్బంది కూడా. ఈసారి కూడా సరైన పార్కింగ్ సౌకర్యాలు కూడా చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్ ఆర్డీఓ గారికి వినియోగించడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఏ భక్ కీసర రామలింగేశ్వర స్వామి దర్శనం కోసం శివరాత్రి సందర్భంగా ఈరోజు ఇరు ఈ నెల ఇరవై నాలుగు నుండి ఒకటో తారీఖు మార్చి వరకు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. చాలామంది భక్తులు హైదరాబాద్ ట్రై కమిషనరేట్ పరిధిలో ఉన్న చాలామంది భక్తులు, అఫీషియల్స్, జడ్జెస్ అందరూ దర్శనానికి వస్తారు. చాలామంది భక్తులు కూడా చాలామంది వస్తారు. వాళ్ళందరికీ ఏ విధంగా అసౌక్యం అసౌకర్యం కలగకుండా ఉండడానికి కోసము మా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా మా గౌరవ సిపి సార్ అందరు స్టేక్ హోల్డర్స్తోని మాట్లాడడం జరిగింది. గత సంవత్సరము ఏవేవైతే లాకునాస్ ఉన్నాయో అవన్నీ అధిగమించే విధంగా మా సిపి సార్ ఈ ఇంతకుముందు నెట్వర్క్ ఫోన్లు పనిచేయకపోయేది. Airtel, Jio, Vodafone and Idea వీళ్ళందరికీ సంబంధించిన నోడల్ ఆఫీసర్ ఆఫీసర్స్తో కూడా మాట్లాడి ఈ ఫోన్ సౌకర్యము వేవ్స్ యాంటీనాస్ పెట్టే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే లాస్ట్ టైం కొన్ని శానిటేషన్ వర్క్కు సంబంధించి కానీ, వాటర్ డ్రింకింగ్ వాటర్ సంబంధించింది కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవి కూడా ఈసారి మన మీటింగ్లో చెప్పుకోవడం జరిగింది. భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఉండడానికి మేము అన్ని విధాలు.